ఇప్పుడు మాఘమాసం. మాఘమాసంలో నది స్నానం ఎంతో పవిత్రమైనది, ఎంతో పుణ్యప్రదమైనది. మరి ఎందుకు మాఘమాసంలో నది స్నానానికి అంత ప్రాముఖ్యత ఉంది అన్నది మనకు పద్మపురాణంలో ఒక కథ ఉంది. భృగు మహర్షి ఒకానొక సమయంలో వింధ్యపర్వత ప్రాంతంలో తపస్సు చేసుకుంటూ ఉండగా అక్కడ కరువు వచ్చింది. దానితో ఆయన కైలాస పర్వత ప్రాంతంలోని మణికూట పర్వతానికి వెళ్ళి ఆశ్రమం నిర్మించుకొని అక్కడ తపస్సు చేయని ఆరంభించాడు. ఒకరోజు ఆయన దగ్గరకు శార్దూల ముఖాకృతి గల ఒక వ్యక్తి వచ్చాడు. అతనితో పాటు జగదేక సుందరి అయిన స్త్రీ ఉంది. ఆ వ్యక్తి ఈయన దగ్గరకు వచ్చి, మహర్షి, నేను సుముఖుడనే విద్యాధరుడను. ఈమె నా ధర్మపత్ని. మేము పైలోకానికి వెళ్ళి వస్తుండగా నాకు ఈ రూపం వచ్చింది. ఇలా ఎందుకు జరిగిందో నాకు తెలియదు. ఈ వికార రూపు పోవడానికి తరుణోపాయాన్ని చెప్పాలని ప్రార్థించాడు. భృగు మహర్షి దివ్యదృష్టితో ఏమి జరిగిందో చూసి, ఓయి విద్యాధర, నీవు కృతయుగములో ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉన్నావు. ద్వాదశి రోజున స్నానం చేసి పారణ చేయవలసి ఉండగా నీవు తైలంతో అభ్యంగన స్నానం చేశావు. ఆ దోషం నిన్ను వెంటాడుతూ వచ్చింది. దాని ఫలితమే ఈ వికృతాకృతి అని చెప్పాడు. ఎవరికైనా జన్మ జన్మాంతరాలలో చేసిన ఏ చిన్న పాపమైనా దాని ఫలం అనుభవించక తప్పదు. అది ఏ సమయంలో ఫలితం చూపుతుందో కూడా చెప్పలేము అన్నాడు. ఇది విన్న విద్యాధరుడు తనకు ఆ పాపం పోయే మార్గం తెలుపమని కోరాడు. మాఘమాసములో నది స్నానం చేస్తే నీకు ఈ వికృత రూపం పోతుందని భృగు మహర్షి అతనికి చెప్పాడు. విద్యాధరుడు ఆ విధంగానే మాఘమాసములో నది స్నానం చేసి పూర్వ రూపాన్ని పొంది భార్యతో సంతోషంగా వెళ్ళాడు. మాఘమాసం పాపాలు తొలగించడంలో అంతటి శక్తి కలదని ఈ కథ చెబుతుంది. ఈ భృగు మహర్షి పేరు మీద మహామాన్వితమైన ఒక తీర్థం కూడా ఉంది. మహర్షి చాలా కాలం వింధ్యపర్వత ప్రాంతాల్లో శివుని గురించి తపస్సు చేశాడు. అయితే ఎంతకు శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో తీవ్ర తపస్సు ప్రారంభించాడు. నిశ్చలంగా ఉండి తపస్సు చేస్తుండడంతో అతని శరీరం చుట్టూ పుట్టలు పెరిగాయి. అతనిని అనుగ్రహించమని పార్వతీదేవి కోరడంతో శివుడు వృషభ రూపంలోకి వెళ్ళి అతని శరీరంపై పుట్టను తొలగించాడు. పుట్ట తొలగించే క్రమంలో భృగువుకు తపోభంగమైంది. దానితో ఆయన తన తపస్సుకు భంగం కలిగించిన ఎద్దుపై ఆగ్రహించాడు. ఇంతలో శివుడు తన అసలు రూపంలో ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి ఋషి మానవుల పాపాలు పోగొట్టే ఒక తీర్థాన్ని తాను తపస్సు చేసిన చోటే ఏర్పాటు చేయాలని, దానికి తన తపస్సు చేసిన ప్రదేశం కనుక భృగుతీర్థం అని నామకరణం చేయమని కోరాడు. అయితే అప్పుడు శివుడు ఈ తీర్థములో స్నానం చేసిన వారికే కాక ఈ తీర్థ చరిత్ర విన్న వాళ్ళకు కూడా పాపాలు తొలగుతాయని వరమిస్తాడు. భృగు మహర్షికి చెందినదే ఒక విచిత్రమైన కథ ఉంది. ఒక పురుషుడు పిల్లవానికి జన్మనిచ్చిన కథ అది.
నూరు అశ్వమేధ యాగాలు చేసి కీర్తి ప్రతిష్టలు పుణ్యఫలం సంపాదించిన వాడు మహారాజు యవనాశ్వుడు. అతను ఇక్ష్వాకు వంశస్థుడు, ధర్మపాలన చేసినవాడు. అయితే అతనికి సంతానం కలగకపోవడంతో భృగు మహర్షిని ఆశ్రయించి సేవించి ఆయన సలహాపై పుత్రకామేష్టి యాగం చేశాడు. చివరగా పుత్రోత్పత్తికి తాగవలసిన మంత్రజలాన్ని భృగు మహర్షి ఇచ్చాడు. దానిని మర్నాడు అతని భార్య చేత తాగించాలని తెలిపాడు. రాజు ఆ మంత్రజలాన్ని ఋత్విక్కులకు ఇచ్చి దానిని జాగ్రత్త చేయమని కోరాడు. కాగా రాత్రివేళ యాగశాల సమీపంలోనే నిద్రిస్తున్న యవనాశ్వునికి దాహం వేసింది. నిద్రకళ్ళతో ఉన్న అతను నీటి కోసం వెతికి పొరపాటున మంత్రజలమున్న కుండలోని నీటిని త్రాగాడు. వివిధ యాగ సంబరాలతో ఉన్న దాని రుచి చూసి అది తన భార్య కోసం ఉద్దేశించిన మంత్రజలమని గ్రహించాడు. వెంటనే భృగు మహర్షికి విషయం తెలిపాడు. ఆ జలం పుత్రప్రాప్తికి ఉద్దేశించినది కనుక దానిని తాగిన యవనాశ్వునికి పుత్రుడు కలుగుతాడని ఆయన చెప్పారు. అయితే పుట్టబోయే బిడ్డ మేధావి అవుతాడని, వంశాభివృద్ధి చేస్తాడని ఆశీర్వదించాడు. అతనికి జన్మించిన వాడే మాంధాత. ఈ మాంధాత గొప్ప పుణ్యకార్యాలు చేసి కీర్తిగాంచి షట్చక్రవర్తులలో ఒకనిగా పేరు పొందాడు.